పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో మెజార్టీ ప్రపంచ దేశాలు భారత్కు అండగా నిలిచాయి. అరాకొర దేశాలు మాత్రమే పాకిస్తాన్కు మద్దతు పలికాయి. వీటిలో చైనా చాలా ముఖ్యమైంది. సుంకాల విషయంలో అమెరికాతో చైనా నువ్వా నేనే అనే స్థాయిలో పోరాటం జరుపుతోంది. ఈ నేపథ్యంలో అమెరికాతో సుంకాల సమరానికి ఇటీవల భారత్ సాయాన్ని అర్థించింది డ్రాగన్ కంట్రీ. అలాంటి చైనా ప్రస్తుతం పాకిస్తాన్ అనుకూల శిబిరంలో చేరింది. పాకిస్తాన్ను చైనా జై కొట్టడంలో మతలబు ఏమిటి?
చైనాది ఎప్పుడూ వంకర బుద్ధే. పదే పదే భారత్పై అకారణంగా ద్వేషం చిమ్మడం డ్రాగన్ కంట్రీకి అలవాటుగా మారింది. అంతేకాదు, నోరు తెరిస్తే చాలు అంతులేని అబద్ధాలు, నరంలేని నాలుక మాట్లాడినట్లు ఎలా పడితే అలా అబద్ధాలు ఆడేస్తుంటుంది డ్రాగన్ కంట్రీ. భారత్ చైనా సరిహద్దుల మధ్య చాలా కాలంగా సరిహద్దు వివాదాలు తీవ్రస్థాయిలో కొనసాగుతున్నాయి. ప్రధానంగా అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమే అంటూ డ్రాగన్ చైనా తొండాటాడుతోంది. అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమని భారతదేశం ఎన్నిసార్లు చెప్పినా డ్రాగన్ కంట్రీ వినిపించుకోవడం లేదు. అరుణాచల్ ప్రదేశ్ తమదేనంటూ చైనా పనికిమాలిన వాదనలు చేస్తోంది. కాగా చైనా వాదనను భారత్ ధీటుగా తిప్పికొట్టింది. నిరాధార వాదనలను పదే పదే వల్లవేయడం ద్వారా వాస్తవాలు మారిపోవని డ్రాగన్ చైనాకు మరోసారి స్పష్టం చేసింది. కొంతకాలంగా భారత్ పట్ల చైనా కక్షతో వ్యవహరిస్తోంది. దీనికి ఒక ప్రధాన కారణమూ ఉంది. ఆసియాలో చైనా ఆధిపత్యాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తోంది భారతదేశమే. ఇక్కడ డ్రాగన్ చైనా కుయుక్తులను అర్థం చేసుకోవడం అవసరం. ఆసియాలో చైనా నియంతృత్వ పోకడలు పోతోంది. ఆసియాలో పెద్దన్న పాత్ర పోషించడానికి చైనా తహతహలాడుతోంది. అయితే చైనా పెత్తందారీతనాన్ని భారత్ అడుగడుగునా అడ్డుకుంటోంది. దీంతో భారత్ను డ్రాగన్ చైనా టార్గెట్ చేయడం ప్రారంభించింది. ఆసియాలో తన మాటే చెల్లుబాటు కావాలంటే ముందుగా భారతదేశాన్ని రాజకీయంగా దెబ్బతీయాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఆసియాలోని చిన్న చిన్న దేశాలను నయానో భయానో తమ మాట వినేలా చేసుకుంటోంది డ్రాగన్ చైనా. ఇరుగు పొరుగు దేశాలు తమ ఆదేశాలు వినేటట్లు చేసే విద్యలో చైనా ఆరితేరింది. కొంతకాలం కిందట మాల్దీవులను చైనా బుట్టలో పడేసింది. వాస్తవానికి మొదటి నుంచి భారత్కు మాల్దీవులు మిత్రదేశం. అయితే మెల్లమెల్లగా మాల్దీవుల రాజకీయాల్లో డ్రాగన్ చైనా జోక్యం ప్రారంభమైంది. దీని ఫలితంగా మాల్దీవుల సర్కార్ భారత్ వ్యతిరేక వైఖరి తీసుకోవడం మొదలైంది. ఈ నేపథ్యంలో భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు దెబ్బతినడం ప్రారంభమైంది.
మొదట పాకిస్తాన్తో చైనా ఈ ఆట మొదలెట్టింది. పాకిస్తాన్ ఆర్థికంగా దివాళా తీసేదాకా చైనా సర్కార్ నిద్రపోలేదు. పాకిస్తాన్ రోడ్డున పడ్డాక ఆ దేశాన్ని వదిలేసింది. ఆ తరువాత శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా అన్ని దేశాలపై డ్రాగన్ చైనా కన్నేసింది. ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఈ దేశాలకు భారీ ఎత్తున సొమ్ములిస్తామని ఆశపెట్టి తన శిబిరంలోకి లాక్కునే ప్రయత్నాలు చైనా నిరంతరమూ చేస్తోంది.